టాలీవుడ్ లో కమెడియన్ vennela kishore కి ఇప్పుడు మంచి క్రేజ్ ఉంది. వరుస అవకాశాలతో మంచి ఫామ్ లో ఉన్నాడు. వెన్నెల సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు Kishore. చాలా తక్కువ సమయంలో మంచి ఇమేజ్ ను క్రియేట్ చేసుకున్నాడు Kishore. ఇక సోషల్ మీడియాలో vennela kishore ఎప్పుడూ యాక్టివ్ గా ఉంటాడు. అయితే ఓ హీరోయిన్ అంటే vennela kishore పడి చేస్తున్నాడట. తాజాగా vennela kishore తన ట్విట్టర్ అకౌంట్ లో ఓ హీరోయిన్ ఫోటో పోస్ట్ చేసి లవ్ సింబల్ ఇమేజ్ కూడా పోస్ట్ చేశాడు. అయితే ఆ హీరోయిన్ తెలుగులో ఇప్పటి వరకు ఒక్క సినిమాలో కూడా నటించలేదు. ఆ హీరోయిన్ ఎవరో కాదు, మలయాళ ప్రేమం మలర్, అదేనండి sai palavi. మలయాళ ప్రేమ మూవీలో ఆమె చేసిన క్యారెక్టర్ sai palavi తాజాగా తన ఫేస్బుక్ లో ఫ్లాష్ that smile అంటూ తన స్మైలీ ఫోటోను పోస్ట్ చేసింది. రెడ్ శారీలో చిరునవ్వులు చిందిస్తున్న ఆమె ఫోటోను ఫ్యాన్స్ విపరీతంగా షేర్ చేశారు. ఆ ఫోటో చూసిన vennela kishore సైతం ఆమెకు ఫిదా అయ్యి vennela kishore ఆమెపై ఇలా తన అభిమానాన్ని చాటుకున్నాడు. ఇక ప్రస్తుతం sai palavi varun tej హీరోగా క్లాస్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఫిదా సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది ఈ భామ. ఈ మూవీతో తెలుగులోకి ఎంట్రీ ఇస్తోంది ఈ అందాల గుమ్మ.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.